హలో! హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel TG DRYCLEANRS. ఈరోజు మన టాపిక్ మీకు తమ్నేల్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. A to Z saree rolling and dry cleaning training అయితే మనం ఇక్కడ నేర్పించామన్నమాట వీళ్ళకి. సో ఇక్కడ A to Z అన్నానంటే మొత్తం అండి. అసలు వీళ్ళు స్టార్ట్ చేయలేదు, నేర్చుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. Laundry cum saree dry cleaning centre అని వీళ్ళు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో అందుకని మన దగ్గరికి అయితే వీళ్ళు నేర్చుకోవడానికి వచ్చారు. వీళ్ళకి గంజి పెట్టడం దగ్గర నుంచి ఎలా పెట్టుకోవాలి, అలాగే పాలిషింగ్ ఎలా చేయాలి, రోల్ ప్రెస్ ఎలా చేసుకోవాలి, సింగిల్ స్ప్రే అయితే ఎలాగా, స్టోన్స్ వచ్చినప్పుడు ఎలా వాష్ చేసుకోవాలి, డ్రై క్లీనింగ్ అంటే ఏంటి, స్టెయిన్స్ ఎలా రిమూవ్ చేయాలి, అండ్ అలాగే ఆ స్టెయిన్స్ వచ్చినప్పుడు ఎటువంటి కెమికల్ యూజ్ చేయాలి, స్టెయిన్స్ని ఎలా గుర్తుపట్టాలి, కస్టమర్ చెప్పినప్పుడు ఎలాగా, ఫాల్స్ దగ్గర మురుకుంటే ఎలా క్లీన్ చేసుకోవాలి, ఇలా ప్రతిదీ వాళ్ళకి నేర్పించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ డ్రై క్లీనింగ్లో ఎటువంటి సర్వీసెస్ అయితే ఉంటాయో rolling, polishing, dry wash, dry cleaning, stain remover and అలాగే పెట్రోల్ వాష్, ఇలా ఇవన్నీ వాళ్ళకి నేర్పించడం అయితే జరిగింది. అలాగే మిషన్స్ గురించి కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. అవి ఎలా కేర్ తీసుకోవాలి, ఎలా చేయాలి, వాటి లైఫ్ టైం ఎలా నీట్గా ఉంచుకోవాలి అండ్ అలాగే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎలా క్లీన్గా ఉంచుకోవాలి, నాజిల్స్ ఖరాబ్ అయినా అవి క్లీన్ చేసుకోవడం, ఇదంతా కూడా వాళ్ళకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ స్టీమ్ ఐరన్ గురించి కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. స్టీమ్ ఎలా ఐరన్ ఎలా చేయాలి, ఏ క్లాత్స్కి ఎంత మెయింటైన్ చేయాలి హీట్ అనేది కూడా వీళ్ళకి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. అలాగే స్టెయిన్స్ కూడా ఏ స్టెయిన్ ఎలా ఉంటే రిమూవ్ చేసుకోవాలి, హాట్ వాటర్ దేనికి యూజ్ చేయాలి, అలాగా మొత్తం అన్నమాట వీళ్ళకి ట్రైనింగ్ కంప్లీట్గా ఇచ్చానన్నమాట. సో వీళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకుందాము, మనం ఇచ్చిన ట్రైనింగ్కి వాళ్ళు ఎంతవరకు సాటిస్ఫై అయ్యారు, అలాగే వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది వాళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకుందామండి. సో మన ఛానల్ని అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
ట్రైనింగ్కి వచ్చారు కదా, మీ ఫీలింగ్స్, మీకు ఈ ట్రైనింగ్లో మీకు ఎలా అనిపించింది, మీరు ఏమేమి నేర్చుకున్నారు, ఎన్ని రోజులు నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు, మీ మాటల్లో మీరు చెప్పండి.
మేము 4 డేస్లో నేర్చుకున్నామండి. ఫస్ట్ డే నోట్స్ మేడం మొత్తం కంప్లీట్ కెమికల్స్ గురించి, మొత్తం డ్రై వాష్ సెంటర్ సర్వీసెస్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫస్ట్ డే నోట్స్ కూడా ఇచ్చాము. నోట్స్ మేము ఆల్రెడీ ప్రిపేర్ అయ్యాం టోటల్గా. నెక్స్ట్ సెకండ్ డే శారీ రోలింగ్ గురించి చెప్పారు. శారీ రోలింగ్లో ఎన్ని టైప్స్, పాలిషింగ్ ఏంటి, ఇవన్నీ చెప్పారు. Third day dry wash, dry cleaning, chemical wash, chemical cleaning గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. థర్డ్ డే మాకు స్టెయిన్స్ ఎలా రిమూవ్ చేయాలి, ఏ స్టైల్స్కి ఏ క్లాత్కి ఏ క్లాత్ నాలెడ్జ్ కూడా ఇచ్చారు మాకు. స్టెయిన్స్ కూడా ఎలా రిమూవ్ చేయాలి అనేది కూడా, కెమికల్ ఏ కెమికల్తో ఏ విధంగా ఎట్లా ఎంత టైంలో రిమూవ్ చేయాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఫోర్త్ వన్ ఏంటంటే శారీస్ పాలిషింగ్ ఎలాగ అప్లై చేయాలి, శారీకి ఏ విధంగా బ్లౌజెస్, బార్డర్స్, డిజైన్కి ఏ డిజైన్కి, నెక్స్ట్ బ్లేజర్స్, కోట్స్, పట్టే పంచులు, పట్టు శారీస్, next bedsheets, total curtains, మొత్తం అన్ని almost laundry cum dry clean, dry wash, all services ప్రొఫెషనల్గా ఎలాగా నేర్చుకోవాలనేది కూడా మేడం గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Professional.
చాలా ఫ్రెండ్లీగా, చాలా అసలు మేము ఇంతలా ఉంటుందంటే మేము ఇప్పుడు మళ్ళీ ఇంత నేర్చుకుని మళ్ళీ మేము వెళ్తున్నామంటే మాకే కొంచెం మనసులో కూడా కొంచెం గిల్టీగా ఉంది. అంత బాగా మేడం అలవాటు అయిపోయారు కనుక అందరూ. So
First zero knowledge madam. ఇక్కడికొచ్చేటప్పుడు dry wash అంటే ఏంటి? డ్రై క్లీన్ అంటే అంటే మేము ఇక్కడికొచ్చేటప్పుడు ఎటువంటి నాలెడ్జ్ కూడా లేదు.
కొంచెం పెద్దగా చెప్పండి.
మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం ఈ బిజినెస్ అనేది. చాలా భయపడ్డాం. ఈ బిజినెస్ చేయడం ఎలా? ఏంటి? చాలా ఏంటి? ఏంటి? అని చాలా భయం. చాలా దగ్గరకు వెళ్ళి
మీరు ఎలా వచ్చారు ఈ బిజినెస్? అంటే నా దగ్గరికి ట్రైనింగ్కి ఎందుకు రావాలనుకున్నారు?
అంటే మేము యూట్యూబ్‌లో చూసాం మేడం. అది జెన్యూనే అనిపించింది. అందరూ ఎక్కువ ఇష్టపడింది ఏంటంటే శారీస్ జనరల్‌గా శారీస్ కలర్ పోవడం. నెక్స్ట్ అంటే ప్రాబ్లమ్స్ అన్నమాట. డ్రై క్లీనింగ్ అంటే మెయిన్ ప్రాబ్లమ్. కలర్లు పోతుంటాయి. ఒక చీర చీర నుంచి ఇంకో చీర కంటికిపోతున్నాయి. డ్రెస్‌లు కూడా సింక్ అయిపోవడం. అలా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఆ ప్రాబ్లమ్ ఏమి ఉండదు. నేను రియల్‌గా చేస్తాను చూపి ఆ మేడం అంటే యూట్యూబ్‌లో మాకు చెప్పారు. కానీ ఆ యూట్యూబ్‌లో ఇలాగే చెప్తారులే అనుకున్నాం. కానీ రియల్‌గా వచ్చేటప్పుడు మాత్రం చాలా బాగా ఆ చేంజ్ రియాలిటీ అన్నమాట. కలర్ పోవడం గాని, ఆ చీర అంటే చీర అసలు ఫస్ట్ చీర కంటే చీర అనేది చాలా బాగుంది ఆ శారీ. అది వెరీ హ్యాపీ. డ్రెసెస్ గాని, శారీస్ గాని, main cotton any types of fabric అది చాలా, చాలా మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది. ఓకే. మీరు వర్క్ స్టోన్స్ కూడా చేశారు కదా, మీరు రోలింగ్ లో పెడుతున్నప్పుడు వాటి ఫీలింగ్ ఏంటంటే మీకు స్టోన్స్ పలుగుతున్నాయని కానీ కుచ్చుళ్ళు పోతున్నాయని కానీ ఏమన్నా అనిపించిందిగా?
ఆ! ఆ! అనిపించింది మేడం. కానీ
రోల్ పగులుతున్నట్టుగా ఏమన్నా అనిపించిందా?
లేదు మేడం. అంటే క్లాత్ చూసేటప్పుడు మాకు మేడం మీరు ఎలా చేస్తావు ఆ రోలింగ్‌లో పెట్టినప్పుడు అని మేము భయపడ్డాం. కానీ మేడం చేసిన దాన్ని బట్టి చూస్తే అంత బాగా వస్తదా? అసలు భయం లేదు. ఇలా కూడా చేయొచ్చా అనే అని
మంచి టెక్నిక్స్ ఎలా ఎలా ఉపయోగించేసారు
అంటే కొన్ని కొన్ని టెక్నిక్స్ కూడా మీకు బాగా అర్థమయ్యాయి చెప్పినాయి.
చాలా బాగా మేడం.
అలాంటివన్నీ మనకి టెక్నిక్స్ అన్నమాట.
మేడం అన్ని విషయాలు.
ఆ టెక్నిక్ కూడా చాలా బాగా మాకు చెప్పడం ఏంటి, చేయించడం ఏంటంటే చాలా హ్యాపీ అనిపించింది.
మీరు ఏమేమి అంటే సర్వీసెస్ ఏమేమి చూసారు ఇక్కడ? అంటే శారీ రోలింగ్ అంటే జార్జెట్ శారీస్ దగ్గరకు వచ్చే శారీస్ ఎలా చేశారు అవి?
అవును. అవును మేడం. జార్జెట్ శారీస్ అంటే అసలు చాలా భయపడి దగ్గరికయిపోద్ది. ఎలా చేయాలి రోలింగ్‌లో అని డౌట్ అయితే
నెక్స్ట్ రోలింగ్ లో ఎక్కడ ఆ హీట్ లో ఎక్కడ అది కాలుతుందో లేకపోతే హోల్స్ వస్తాయో అనే భయం కూడా ఉండేది. అలాంటిదంతా కూడా మేడం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మీకేమన్నా రోలింగ్ చేసేటప్పుడు ఆ శారీ జార్జెట్ శారీ హోల్స్ పడ్డం కానీ ఏమన్నా?
ఆ! లేదు మేడం అస్సలు.
నీట్ గానే వచ్చింది కదా శారీ కూడా.
అసలు చాలా
తర్వాత మీరు పాలిషింగ్ ఇవి చేశారు కదా, కొన్ని శారీస్ శాంపిల్స్ పట్టు పంచ చేశారు, దాని మీద ఎలాంటి మరకలు ఉంటే తీసేశారు,
ఇది
దీని మీద పసుపు, కుంకుమ, కొబ్బరి నీళ్ళు ఉన్న మరకలు మనం తీసాము.
పారాణి.
పారాణి క్లియర్ ఎగ్జాక్ట్ ఐరన్ చేసాము.
తీసి ఐరన్ చేశారు.
ఎక్సలెంట్.
నెక్స్ట్ ఈ పట్లంగాలు ఆల్రెడీ మీరు కొన్ని మనం డెలివరీ ఇచ్చేసాం కదండి, స్టోన్ వర్క్ అవి హెవీగా మీరు చేసినవి, అవి వీడియోలో నేను చూపిస్తాను.
ఆ! అవును.
అవి ఆల్రెడీ మనం డెలివరీ ఇచ్చేసాం కదా.
ఓహ్! అవును.
షైనింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో వాటికి కూడా.
చాలా వచ్చింది.
Shining చాలా బాగుంది.
training రావడానికి కూడా టెక్నిక్స్ చాలా బాగా చెప్తున్నారు కదా! Work blouse.
And at the same time blouse.
Next
ఇది ఈ బ్లౌజ్ మీకు ఎంతసేపట్లో చూపించాను మాక్సిమం? అంటే వాషింగ్ కానీ మీకు ఐరన్ కానీ పాలిషింగ్ పెట్టడం కానీ ఒక హాఫ్ డేలో చూపించానా? ఈ పట్టు శారీ చూపించాను. పట్టు శారీకి షైనింగ్ పెట్టారు కదా, ఇది ఎలా వస్తుంది
పాలిషింగ్ అన్నది అసలు బార్డర్ కూడా చాలా బాగా
మీకు. ఫోల్డింగ్స్ కూడా రెండు రకాలు చూపించాం. ఇది ఒకటి ఫోల్డింగ్, ఇది ఒకటి. ఇది చూపించండి.
ఈ
ఈ ఫోల్డింగ్ మనం బీరువాలో పెట్టుకునే ఫోల్డింగ్, అది హ్యాంగర్ పెట్టుకునే ఫోల్డింగ్. తర్వాత బ్లేజర్స్ చేశారు,
బ్లేజర్స్ చాలా బాగా వచ్చింది. డ్రైక్లీనింగ్ లో బ్లౌజెస్
చాలా బాగా
మీరు పట్టు చీరలు చేశారు కదా, కాస్ట్లీవి 40,000 రూపీస్, అవి ఎలా వచ్చాయి చూపించండి.
చాలా బాగా వచ్చింది. అసలు
అవి ఏ సారీకి ఆ సారీ ప్యాకింగ్.
మేము తెచ్చుకున్నాం.
మీ పర్సనల్ మీ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఇవి చేశారు కదా.
ఇది మునుపటి కన్నా
ఇప్పుడు ఈ మేడం ఈ సారీ ఎలా వస్తుందో అని భయపడ్డారు,
ఆ! చాలా భయపడ్డాను మేడం. కానీ చాలా వచ్చింది.
చాలా బాగా వచ్చింది. అసలు ఎగ్జాక్ట్ కొత్త సారీ లాగే వచ్చింది మేడం అంతా.
అసలు చీర చాలా ఓల్డ్ శారీ.
ఇది దగ్గరికి చూపించండి, అవి స్టోన్స్ ఉన్నాయి కదా.
ఈ కుందన్స్ అండ్ స్టోన్స్ ఉన్నాయి.
చాలా ఓల్డ్. ఇది రోలింగ్ మిషన్‌లోనే చేసాం. పాలిషింగ్ చేసాం. అసలు కొందరికి అంటే ఇది ప్యూర్ జార్జెట్ కదా మేడం. అసలు ఇది రోలింగ్ మిషన్‌లో ఎలా చేయాలి ఏంటనేది చాలా టెక్నిక్‌గా చాలా బాగా చేశారు ఇదనేది. చాలా ఓల్డ్ శారీ మళ్ళీ.
ఓకే, మీకు ఎట్లా అనిపించింది ఫీలింగ్?
ఓకే మేడం.
అంటే మంచిగా అనిపించిందా, లేదు ఓకేనా మీకు అంతా మీరు హ్యాపీగా వెళ్తున్నారా నేర్చుకున్నది? అంటే మీరు అన్ని ఆల్మోస్ట్ జీన్స్ ప్యాంట్లతో సహా చూపించాను, అంటే అవి కూడా ఎలా టెక్నిక్ గా రోలింగ్ మిషన్ లో చేయాలి ఐరన్ అనేది చూపించారు.
ఓకే. Okay madam.
స్టీమే కాకుండా వాటిలో అయితే ఎలా చేసుకోవాలి ప్రతిదీ. మీకు ఇక్కడ సర్వీసెస్ వచ్చేసి A to Z rolling, polishing లో ఎన్ని రకాలు ఉంటుంది, రోలింగ్ లో ఎన్ని రకాలు ఉంటుంది.
Okay.
అంటే స్టార్చ్ పెట్టేది అంటే లిక్విడ్ స్టార్చ్ ఎలా పెట్టుకోవాలి, ఫుడ్ స్టార్చ్ ఎలా పెట్టుకోవాలి, రెండు రకాలు చూపించాను.
సింథటిక్ స్టార్.
పాలిషింగ్ లో వాటర్ పాలిషింగ్ అయితే ఎలాగా, అండ్ జెల్ గమ్ అయితే ఎలాగా, సింథటిక్ స్టార్చ్ అయితే ఎలాగా, మూడు రకాలు చూపించాను పాలిషింగ్ లో కూడా.
పిక్చర్ చేయించారు కూడా మేడం.
తర్వాత వచ్చేసి డ్రై వాష్ చూపించాను. డ్రై వాష్ మీకు ఎలా అనిపించింది? అంటే శారీకి ఇప్పుడు డబల్ కలర్స్ వచ్చాయి కదా, అవి ఏమన్నా మీకు కలర్ పోవటం కానీ ఒకదానికొకటి అంటడం కానీ ఎలా అనిపించింది?
చాలా బాగానే లేదు మేడం. అసలు అంటే ఆ భయమైతే పోయింది.
అసలు కలర్ స్టిక్ అయితే ఎక్కడ లేదు మేడం. కలర్ అటాచ్ అవ్వటం కానీ ఏమీ లేదు.
మీకు ఒకవేళ ఏదైనా కలర్ పోయేది ఉన్నా కానీ మీకు ఏమైనా భయం అనిపించిందా? అందులో పెట్టగానే కొద్ది కలర్ దిగుతుంది కదా అమ్మో దీని దానికి అంటుంది ఏమన్నా భయం ఏమన్నా అనిపించిందా?
స్టార్టింగు అనిపించింది మేడం. కానీ మీరు చేసే విధానం చేసి మళ్ళీ మేము చేసాక ఆ భయమైతే లేదు.
నేను ఫస్ట్ చూపించిన తర్వాత మళ్ళీ మీ చేత చేపిస్తాం, మీకు ఏం అనిపించలేదు ఆరేసేటప్పుడు కూడా అట్లా?
అనిపించింది. అలాగా.
మీకు ఎలాంటి జాగ్రత్త చెప్పాను కలర్ పోయేటి ఉన్నప్పుడు?
కలర్ పోయేట అది స్క్వేర్ అంటే కలర్ పోయేటది వేరేగా పిండి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి
ఆరబెట్టినప్పుడు కూడా దాన్ని జాగ్రత్తగా ఆరబెట్టుకోవాలి.
జాగ్రత్తగా, ఎమ్మటే మనం చేసుకోవాలి, దాన్ని ఎక్కువసేపు అలా ఉంచేసి ఇది చేయకూడదు అనమాట.
అంటే ఎక్కువ కేర్‌ఫుల్‌గా చెప్తున్నారు మేడం.
అదొకటి
ప్రతీది కూడా టెక్నిక్‌గా హడావిడి పడకుండా చక్కగా అయితే అంటే వీళ్ళు నేర్పించింది లైఫ్ లాంగ్ వీళ్ళకి ఉపయోగపడాలి అన్నట్లుగా చాలా ఓపికగా నిజంగా.
ఎలా చేయాలి. డ్రై క్లీనింగ్ అయితే ఎలా నేర్చుకున్నారు?
డ్రై క్లీనింగ్ అయితే అసలు చాలా బాగా నేర్పించారు మేడం.
అంటే మరక తీయడమైనా, అంటే శారీకి తీసారు మీరు, శారీకి తీసారు, అలాగే డ్రెస్సులకు కూడా తీసారు కదా, ఎలా అనిపించింది?
మరక డ్రెస్సులు తీసాను. మళ్ళీ లెహంగాకి తీసాను. అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది.
స్టెయిన్స్ ఏమేమి రిమూవ్ చేశారు? ఇప్పుడు స్టెయిన్స్ రిమూవ్ చూపించాను కదా, ఏమేమి స్టెయిన్స్ రిమూవ్ చేశారు?
ఆ!
Stains, oil, rust, next
పసుపు,
పసుపు, కుంకుమ and
bread,
next blood, next
మరకలు,
ఇంకు మరకలు ఇవన్నీ కూడా బాగా రిమూవ్ చేయించారు. మా చేత చేయించారు.
కొబ్బరి next oil, water
కొబ్బరి నీళ్ళు, coconut water, water drops
marks.
Water marks
మీరు ఒక డ్రెస్ చేసి దాన్ని అలాగే పక్కన పెట్టేస్తే అది వాటర్ మార్క్ లాగా పడిపోయింది. ఆ వాటర్ మార్క్స్ ఎలా తీయాలో చూపించాను. అలాగే శారీ మీద కూడా వాటర్ మార్క్స్ లాగా ఉంటే అవి తీయడం చూపించాను ఎలా చేయాలి అని.
అవును. ఆ! చూపించు.
అంతా ఎక్స్ప్లెనేషన్ బాగా చేశారు. బాగా
డ్రై క్లీనింగ్ అర్థమైంది, స్టెయిన్స్ కూడా మీకు అర్థమైంది, రోలింగ్ అర్థమైంది, polishing, dry wash, dry cleaning, మరి petrol wash or chemical wash ఎలా అనిపించింది?
కెమికల్ వాష్, పెట్రోల్ వాష్ చాలా బాగా చేశారు.
అవి బ్లౌజులు ఎలా వచ్చాయి?
పాలిషింగ్ చాలా
చాలా అసలు
వాటర్ వాష్ బాగుందా, పెట్రోల్ వాష్ బాగుందా?
పెట్రోల్ వాష్ బాగుంది.
పెట్రోల్ వాష్ చాలా బాగా అనిపించింది. మరి కాస్ట్ అంతా కూడా ఇవ్వాలి కదా మనకి.
అంటే కాస్ట్‌లీ చీరలకి మాత్రం పెట్రోల్ వాష్ అనేది బెస్ట్ అని మీరు చెప్పారు. అలా అన్నట్లు అది బెస్ట్.
పెట్రోల్ వాష్ లో ఏమన్నా శారీ కలర్ పోవడం కానీ, ఏమన్నా షైన్ తగ్గడం కానీ, డ్యామేజ్ ఏదైనా అవడం కానీ ఏదైనా అనిపించింది?
లేదు. ఆ! లేదు మేడం. అస్సలు.
పెట్రోల్ వాష్ కూడా చాలా బాగా అనిపించింది.
చాలా బాగా వచ్చింది.
పెట్రోల్ కెమికల్స్ కూడా ఎటువంటి ఎఫెక్ట్ స్కిన్ కానీ మనకి కానీ అసలు ఆర్గానిక్ గా బాగా
మీకు హ్యాండ్స్ మీద పడ్డ
అంటే రియల్‌గా మీరు చూపించింది మాకు చేయించారు కాబట్టి హ్యాపీ.
చేశారు.
అండ్ ఆ డౌట్ కూడా ఫుల్‌గా మాకింక లేకుండా అయిపోయింది.
ఆల్మోస్ట్ మీకు అన్ని క్లియర్. తర్వాత మీరు నాకు మేడం నాకు bedsheet covers and bedsheets, Turkey towels, windows ఇవి కానీ ఇవి నాకు కొద్దిగా చూపించండి, ఐరన్ ఎలా చేయాలి రోలింగ్ మిషన్ లో అని అడిగారు.
అవును.
అవి చేసినప్పుడు మీకు ఏమనిపించింది? ఒకటి నేను చూపించాను, ఒక 3 మీరు చేశారు, మీకు ఎలా అనిపించింది అవి?
చాలా హ్యాపీ
అంటే బెడ్షీట్స్ పెద్దగా ఉంటాయి కదా, అదొక టెక్నిక్, అది ఎలా చేయాలి అనేది.
అంటే ఎలాగ చెయ్యాలి? ఏ విధంగా
బెడ్షీట్స్ కూడా మనం రోలింగ్ మిషన్ లో చేసుకోవచ్చా?
చేయొచ్చని అని
చేసుకోవచ్చని బాగా చూపించారు. అసలు ఎక్స్ప్లెయిన్ Simply best.
ఓకే, అదొకటి. Next steam iron కి వచ్చేద్దాం. మీకు స్టీమ్ ఐరన్ కూడా నేర్పించాను. స్టీమ్ ఐరన్ లో బ్లౌజ్ ఎలా చేసుకోవాలి, నార్మల్ బ్లౌజ్ అయితే ఎలా చేయాలి, మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఎలా చేయాలి, అండ్ స్టీమ్ ఎలా పెట్టాలి, లాంగ్ ఫ్రాక్స్, కిడ్స్ ఫ్రాక్స్, ఈ మగ్గం వర్క్ వచ్చినప్పుడు అవి ఎలా పెట్టాలనేది అది చూపించాను. మీరు చేశారు కూడా, అది మీకు ఎలా అనిపించింది?
అది చాలా బాగా అనిపించింది. అంటే చాలా జాగ్రత్తగా చెప్పడం గాని, చేయించే విధానం గాని,
స్టీమ్ పెట్టేటప్పుడు
మీరు చేసేటప్పుడు కూడా, స్టీమ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త, గ్లౌజెస్ కంపల్సరీ,
సేఫ్టీ ప్రికాషన్స్ గా బాగా చెప్పారు.
అది కంపల్సరీ.
అసలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని మాకు జీరో నాలెడ్జ్ తో వచ్చినందుకు 100% లైఫ్ టైం మనం పూర్తిగా
ఎక్కడ ఏం కాలకుండా చేశారు.
కాలకుండా మనం స్టెప్స్ ఎలా చేయాలి,
పంపించారు.
అనేది మెయిన్ ఏంటంటే భయపడతాం కదా మేడం. భయం లేకుండా మీరిలా చేయొచ్చు అని ఆ గ్లౌజులు ఇవ్వడం ఏంటి, ఏం కాదని దగ్గరుండి చెప్పడం ఏంటి, అది చాలా ఓపికగా చాలా ఇబ్బంది పెట్టాం ఆ విషయంలో మేడం.
స్టీమ్ ఐరన్ కూడా మీకు డౌట్ లేదు.
లేదు.
తర్వాత స్పిన్నింగ్ కూడా ఓకే, మొత్తం మీకు అన్ని ఆల్మోస్ట్ డౌట్స్ అన్ని క్లారిటీ అయిపోయాయి.
ఓహ్!
క్లారిఫై.
ఓకే కదా, మీరు ఇక్కడ నుంచి వెళ్ళడం మీకు హ్యాపీనే కదా?
Very
Happy madam.
తర్వాత Chemicals గురించి మీ 2 మాటల్లో చెప్పండి.
Very very happy.
ఇప్పుడు మనం ఇన్ని రకాల కెమికల్స్ వాడాం కదా!
అవును.
మీకు ఆ కెమికల్స్ ఎలా అనిపించింది? మీకు ఇగో ఫ్రెండ్లీయా? లేకపోతే హార్డా? అంటే ఇవి చూస్తే ఇలాగా అంటే అవి వాడొచ్చా? వాడకూడదా? మీకెలా అనిపించింది?
ఆ!
అసలు కెమికల్ ఫియర్‌నెస్ అయితే ఉండేది ఫస్ట్‌లో. అసలు కెమికల్ అంటే ఏంటి? అవి ఎలాగుంటాయి? ఎట్లా వర్క్ చేస్తాయి? అవి వాడటం వల్ల మన హెల్త్‌కి ఏమైనా ప్రాబ్లమ్‌గా ఉంటదా? ఏంటి? అసలు క్లాత్ కూడా కలర్ డ్యామేజ్ అవుతదా? క్లాత్ ఏమైనా బర్నింగ్ అవుతదా? హార్డ్ కెమికల్స్ యూజ్ చేయటం వలన అనేటువంటి అసలు జీరో నాలెడ్జ్‌తో బేస్‌తో మేము ఇచ్చాము. కానీ కెమికల్ నాలెడ్జ్ మేడం గారు ఇచ్చారు. కానీ మేడం గారు ఇచ్చినట్టుగా, మేడం గారు చెప్పినట్టుగా 100కి 100% కూడా కెమికల్స్ are చాలా బెస్ట్ కెమికల్స్, ఈకో ఫ్రెండ్లీ.
మీకు చాలా హ్యాపీ అనిపించింది.
Happy.
చాలా
హ్యాపీగా ఎళ్తున్నారు.
Okay madam.
మళ్ళీ మిషన్స్ అన్నీ తెచ్చుకొని పెట్టుకున్న తర్వాతకి మళ్ళీ ఏమైనా డౌట్స్ వస్తే
మీకు కాల్ చేస్తాం.
డౌట్స్ రావు మేడం. అంత బాగా చెప్పారు.
మీకు మేడం మీలాంటి గురువు గారు మంచి బాగా చెప్పారు.
పెంచుకో.
<chuckles>
దీన్ని మేము వృధా చేసుకోకుండా మేము ఇంకో 10 మందికి చెప్పే విధంగా మేము తయారవ్వాలి.
నెక్స్ట్ మేము ఏం చెప్తున్నామంటే మేడం, యూట్యూబ్‌లో అన్ని చెప్పి వీళ్ళు ఇలా చేస్తారు, ఇక్కడ ట్రైనింగ్‌కి వెళ్ళాలి, అక్కడ ట్రైనింగ్‌కి వెళ్ళాలి అని అనుకుంటారు. కానీ మీ దగ్గరకొచ్చి ట్రైనింగ్ తీసుకుంటే సక్సెస్ అవుతుంది. డ్రై వాష్, డ్రై క్లీనింగ్ అంటే నా happy.
Thank you madam. Thank you so much.
అది మనస్ఫూర్తిగా మేము ఇద్దరం కూడా హ్యాపీగా చెప్తున్నా. భగవంతుడి దయ వల్ల మంచి మీరు ఎలాగా హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. మాలాంటోళ్ళందరినీ కూడా మీరు సజెస్ట్ చేయాలని భగవంతుడు విధంగా కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా Thank you so much అండి. Thank you so much.
Thank you madam.
Thank you. Thank you so much.